ఈరోజు కర్నూలు మున్సిపల్ కౌన్సిల్ హాల్లో కల్లూరు మండలం 34వ డివిజన్కు సంబంధించిన సమస్యలను పాణ్యం ఎమ్మెల్యే అయిన గౌరవనీయులు శ్రీమతి గౌరు చరితారెడ్డి గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి మరియు మున్సిపల్ సిబ్బంది దృష్టికి తీసుకొచ్చి డివిజన్ సమస్యలను తొందరగా పరిష్కరించాలని కోరిన మన క్లస్టర్ ఇన్ఛార్జ్ PU Madanna.
చేయించుకోవడం 22 కోట్లు బడ్జెట్ రిలీజ్ చేయించింది మనమే. తర్వాత ఇప్పుడు 115 కోట్లు అమృత్ కింద చేసుకునేది మనమే. ఏ చిన్నదైనా కానీ వర్క్ అప్పుడు శాంక్షన్ అయినాయి అంతే వదిలేశారు. మళ్ళీ ఇప్పుడు బడ్జెట్ రిలీజ్ చేసుకొని వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. కొంచెం టైం, ఇప్పుడు ఆర్థిక పరిస్థితులు ఎట్లున్నాయో గత 5 ఏళ్లలో మన రాష్ట్రం 20 ఏళ్ళు వెనక్కి పోయింది. కాబట్టి తప్పకుండా సీఎం గారు ప్రియారిటీ ఇస్తామని చెప్పేసి ఎక్కడ ఇవ్వని విధంగా మనకే మొన్న 2 చోట్ల మనకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంలు జరిగినాయి. ఎక్కడ 50 కోట్లు కూడా శాంక్షన్ చేయలేదు. ప్రిన్సిపల్ సెక్రటరీ గారే అంటున్నారు మీ దగ్గరకే 50 కోట్లు శాంక్షన్ చేయడం జరిగిందమ్మా అని చెప్పేసి. కాబట్టి తప్పకుండా ప్రియారిటీగా పెట్టుకొని అన్న, ఇప్పుడు మీకు ఆల్రెడీ మీకు కాలేదని చెప్తా ఉన్నారు. మరి నెక్స్ట్ ఇప్పుడు 50 కోట్లలో కూడా మీకోసం మీ దానికోసం కూడా 6 కోట్లు ఎస్టిమేషన్స్ వేశారు అధికారులు. ప్రియారిటీని బట్టి వర్క్ చేసుకుంటూ పోతాం. ఓకే
సార్ నమస్కారం. నా పేరు మాదన్న సార్, క్లస్టర్ ఇన్ఛార్జిని. ముఖ్యంగా 34వ డివిజన్ నుంచి మాట్లాడుతున్నాను సార్. వచ్చేసి మా ఏరియాలో ఈ డీమార్ట్ రాగమయూరి బిల్డింగ్ కట్టిన తర్వాత మురుగు కాలువ వచ్చేసి ఒక 20 అడుగుల వెడల్పున్న మురుగు కాలువ 3 అడుగులు చేసినారు సార్. అది దానివల్ల వచ్చేసి పక్కన అక్కడ గణేష్ నగర్ ఉంది చిన్నది. ఆ గణేష్ నగర్ ఇళ్లలో ఉన్న నీళ్లు ఊట అవుతున్నాయి ఆ మురుగు నీరుకి. వర్షాకాలంలో అసలుకి వెళ్ళడానికి చాలా ఇబ్బంది ఉంది. అంటే రోడ్డు మీద మోకాళ్ళ పైన మురుగు నీళ్ళు పడుతున్నాయి. అది మెయిన్ సమస్య సార్. తర్వాత వచ్చేసి బృందావన్ నగర్లోన కృష్ణారెడ్డి నగర్లో పాతది ఎప్పుడో 15 సంవత్సరాల క్రితం కాలువలో డౌన్ అయిపోయినాయి సార్. నీళ్లు మొత్తం అక్కడే ఆగి అంతకుముందు మన ఆఫీసర్ చూపించాము, మళ్ళీ అది చేస్తామని చేయలేదు. ఇంకోటి ఏంటంటే అయ్యమ్మ నగర్ అని కృష్ణారెడ్డి నగర్ ట్యాంక్ పక్కన ఉంది సార్ చిన్నది. దాంట్లో ఒక చిన్న పార్క్ ఉంది. ఆ సగం పార్కు పక్కింటి వాళ్ళు అవతల ఇంటి వాళ్ళు కబ్జా చేసి కట్టుకున్నారు. దాన్ని మీరు అది కూడా చూడాలని కోరుతున్నాం. ఈ నిర్మల్ నగర్లో తూర్పు భాగాన రోడ్డు, మధ్యలో రోడ్డు, ఈ వెడల్పు వచ్చేసి 50 అడుగుల వెడల్పు రోడ్డు సార్. అది ఈరోజు 30 అడుగులు లేదు సార్ రోడ్డు. అది మీ దృష్టి తీసుకున్నాం సార్. వచ్చేసి వాటర్ వచ్చేసి జంగాల ఏరియా శ్రీనివాస్ నగర్ సార్. ఇది water main important sir. Pipe line కొద్దిగా అదొకటి మీరు చూడండి సార్. ఎట్లంటే పైప్ లైన్ అప్పుడు అమృత స్కీమ్ కింద ఆ ఏరియా వేయలేదు సార్. ఓన్లీ గీతానగర్ వరకు ఆగింది సార్ ఆ రోజుల్లో, అక్కడ వేయలేదు. అది కూడా చూడండి సార్ మీరు. ముఖ్యంగా ఏమంటే వెంకటాచలపతి నగర్లో ఫినిషింగ్ వాళ్ళు వేసినారు సార్ పార్క్కి. దాంట్లో మీరు ఒక ట్యాంక్ కడితే ఆ నీళ్ళు ఆ ఏరియా ఎక్స్టెన్షన్ ఏరియా కాబట్టి వెంచర్లు ఇందాక చెప్పారు. వాటర్ కూడా కొద్దిగా అక్కడ ఆ ట్యాంకు ఆ ఏరియా వాళ్ళకు, నిర్మలాపురం ట్యాంకు మా ఏరియా వాళ్ళకు సరిపోతుంది, ఇబ్బంది లేకుండా ఉంటుంది సార్. వచ్చేసి మెయిన్గా మీ దృష్టి తెచ్చాము Nirmala park sir. Nirmala park ఎంత తొందర వీలైతే అంత తొందర చేసి ఆ ప్రజలకు అందుబాటులో తేగలని మేము కోరుతున్నాం సార్. అదేవిధంగా గోపీనగరు, గీతానగర్ మధ్యలో ఒక 6 ప్లాట్లు సార్ అవి. అంటే ఒక ప్లాట్ వచ్చేసి 5 సెంట్లు, అది వచ్చేసి వెంచర్ వాళ్ళు గవర్నమెంట్కి అండర్ చేసిన ఆ రోజుల్లో. అది మీరు ఏదన్నా కమ్యూనిటీ హాల్ అయితేనేమి, అంగన్వాడీ కేంద్రం అయితేనేమి, ఏదైనా సరే మనం చేసుకునే అవకాశాలు ఉన్నాయి sir. Main very very important. Murari Nagar, Guru Ramendra Nagar 2 వచ్చేసి రోడ్లు చాలా ఇబ్బందిగా ఉంది సార్. ఈరోజు వర్షాకాలము బండ్లు వెళ్ళడానికి కూడా నడచడానికి కూడా ఇబ్బందిగా ఉంది. కనీసం గ్రావెల్ రోడ్ అయినా మీరు తొందర వేస్తారని మేము కోరుతున్నాం సార్. అదేవిధంగా వచ్చేసి ఎంఎస్ఎన్ అపార్ట్మెంట్ ఎన్నికలో ఒకటి డ్రైనేజ్ కాలువ సార్. అది ఆ డ్రైనేజ్ కాలువ వచ్చేసి వెడల్పున్న కాలువని పక్కన వాళ్ళు అవతల వాళ్ళు ఆక్రమించుకొని చిన్న చేశారు. వర్షం వస్తే ఒకసారి మీరు వచ్చి చూస్తే సార్, మనం ఎక్కడ ఉన్నామో, మనం అడవిలో ఉన్నామా అనే దూరం మీరే చూస్తారు. అంత ఘోరంగా సార్ సిటీలో ఇది. కాబట్టి మీరు ఈ సమస్యలు అంటే ఇంతవరకు అయితే సార్ ఛాన్స్ అయితే వర్క్ కాలేదు. మన రీసెంట్గా కూడా 10 లక్షల వరకు మనం భూమి పూజ చేసాము. అయినా ఇంకా టైం ఉంది కాబట్టి. ఇంకోటి సార్, ఇది రాజభోజనం ఓట్ల ఎన్నికల కల్వర్టు పోయింది సార్. అది నిన్న మొత్తం అది చిన్న కల్వర్టు కూడా తెగిపోయింది వర్షానికి. అది తొందరగా ఆ రోజు మన ఈసారి కూడా చెప్పాము, అది కూడా మీరు చేయగలరని కోరుతున్నాం సార్. అదేవిధంగా Murarnagar park sir, Murarnagar park కూడా కొద్ది కబ్జా గురైంది సార్. దాన్ని కూడా ఫినిషింగ్ వాళ్ళు ఏదైనా ఇస్తే మనము అంటే మనకు అమరావతి ఎట్లా గుండెకాయలు మా ఏరియా నిర్మల్ నగర్ అయితేనేమో ఆ పార్కులు సార్, ఉందే రెండే పార్కులు సార్, మిగతా పార్కులు మొత్తం కబ్జా అయిపోయినాయి, ఇల్లు కట్టేసినారు. అవి రెండు పార్కులు మీరు డెవలప్మెంట్ చేస్తే మీ పేరు వచ్చేసి చిరస్థాయి కూడా సార్. మా ఎమ్మెల్యే గారు కూడా చాలాసార్లు మీరు ఇదే విషయం నేను ఇప్పుడు ఈ రోజే ఏదైతే మీరు లేవనెత్తినానో ఈ సమస్యల మీద నేను ఆగస్టు 24 10వ తారీఖు మొత్తం టోటల్గా లెటర్లు మా ఎమ్మెల్యే గారి ద్వారా మీకు లెటర్లు ఇచ్చేసాను. ఇంతవరకు వాళ్ళు ఎస్టిమేషన్ ఏం లేదు. ఈ మధ్యలో మీరు తమ ఆ రోజు ఆదేశించినప్పుడు మీ డి గారు ఆ రోజు నిర్మల పార్క్ ఎస్టిమేషన్ వేశారు. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, తొందరగా చేసి మా కాలనీ ప్రజలకు మేలు చేస్తారని కోరుతూ ఈ అవకాశం మీద ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు సార్.